Hello hi friends, welcome to Sri Agastya's world. అందరికీ srirama Navami శుభాకాంక్షలు. srirama Navami ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చూసేయండి. తొందరగా వర్క్ కంప్లీట్ చేసుకుందామంటే నాతో పాటే లేచింది. స్నానం చేయించాను, ఆడుకుంటుంది. తను ఆడుకుంటుందని నేను వెళ్ళి పూజ చేసుకుందామని వెళ్ళిపోయాను. పూజ అయితే చేసుకున్నాను. పూజ కంప్లీట్ చేసుకున్నాను. భక్షాలు చేసుకోవడానికి ముందుగా పిండిని తీసుకున్నాను. తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, ఎందుకంటే నేను తినను, అందుకే మా ఆయన కోసం అని తక్కువ చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తాయో ఏమో. పిండిని తడుపుకుంటున్నాను. మా అమ్మ అత్తయ్య చేసినప్పుడు చూసి నేను ట్రై చేస్తున్నాను. మా అత్తయ్య అయితే చాలా వెరైటీలు చేస్తుంది. నేను మా అత్తయ్య చేసినప్పుడు చూసి వెరైటీస్ ట్రై చేస్తున్నా. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా కలుపుకుంటున్నా. పిండినైతే ఇలా తడుపుకున్నాను. పిండిని తడిపే హాఫ్ అన్ అవర్ ముందే పప్పు నానబెట్టుకున్నాను. ఇది మొత్తం నానిపోయింది. దీన్ని కుక్కర్లో వేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకున్నా. పప్పు మెత్తగా అయిపోయింది. దీంట్లో ఉన్న వాటర్ని స్ట్రెయిన్ చేస్తున్నాను. షుగర్ని యాలకులను మిక్సీలోకి తీసుకున్నాను పౌడర్ లాగా చేసుకోవడానికి. మిక్సీ పడుతున్నాను. మెత్తగా పౌడర్ లాగా అయిపోయింది. ఇందులోనే స్ట్రెయిన్ చేసుకున్న పప్పుని వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. మనకు కావాల్సిన విధంగా మెత్తగా చేసుకోవచ్చు. మిక్సీ పడుతున్నాను.
చూడండి, నాకు కావాల్సిన విధంగా అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. కొద్దిగా పిండిని తీసుకొని చిన్నగా పూరీలాగా చేసుకుంటున్నా. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు. నాకు ఇలా ఈజీ అనిపించి ఇలా చేస్తున్నాను. పప్పుని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకొని ఇలా ఈజీ అనిపించింది నాకు, అందుకే ఇలా చేస్తున్నాను. రౌండ్ బాల్ లాగా చేసి చేత్తోనే ప్రెస్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం కాబట్టి చిన్నగానే చేసుకుంటున్నాను. అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు అయితే ఇంకా పెద్దగా చేసుకుంటారు, కానీ ఆ పూర్ణం మొత్తం బయటికి వస్తుందేమో అని నేను చిన్నగా చేసా. కానీ ఇంకొకటి కూడా చేసి చేశాను. సో కవర్ పైన ట్రై చేద్దామని కవర్ పైన చేశాను. ఇలా ఈజీ అనిపించింది. ఇంకా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు ఇలా చేస్తే ఇంకా ఈజీ అనిపిస్తుంది ప్రాసెస్. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను, అది వేడవుతుందని. నేను ఆయిల్ యూజ్ చేయట్లేదు, నెయ్యితో కాలుస్తున్నాను. నెయ్యి వేసుకున్నాను. ఇలానే టూ సైడ్స్ మంచిగా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగానే నెయ్యితోనే అన్నీ కాల్చుకున్నాను.
చేయడం. ఇంకా నిమ్మకాయ పులిహోర కూడా చేశాను. టెంపుల్కి వెళ్ళాము, అక్కడ వీడియో తీయడం కుదరలేదు, అందుకే చిన్న క్లిప్ యాడ్ చేశా. ఇంటికి రాగానే సీతలాగా రెడీ చేద్దాం అనిపించింది, అందుకే పడుకున్నప్పుడే బొట్టు పెడదామని పెట్టాను. మళ్ళీ లేస్తే పెట్టనివ్వదని ఈ విధంగా పెట్టాను. పడుకొని లేచిన తర్వాత రెడీ చేపిస్తాను. ఆలోపు సీత గెటప్కి కావాల్సినవన్నీ రెడీ చేసుకుందామని ఇవి తీసుకున్నాను. ఇది ఒక స్కార్ఫ్, చున్నీ. ఇది ఫుల్ హ్యాండ్స్ లేదు నా దగ్గర, అందుకని ఇది మ్యాచ్ అవుద్దేమో అని ఇది తీసుకున్నాను. ఈ బ్యాంగిల్స్, ఈ కొప్పు, దండలు అప్పుడు టైంకి ఏవి సెట్ అవుతాయో అవి వేద్దామని నా పిన్స్ ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను. ఈ పూలమాల తీసుకున్నాను. ఇలా తలకి ఇలా పెడదామని అనుకున్నాను. లేచింది, రెడీ చేపియాలి. ఆడుతుంది. ఇలా సపోర్ట్ చేస్తుందో ఏమో చూడాలి. అనుకున్నట్టే ఒకటి అనుకుంటే ఒకటి అయింది. అవి ఏం పెట్టనివ్వలేదు, అందుకే ఇలా రెడీ చేశాను సింపుల్గా. దండలు ఏవి వేయనివ్వలేదు. తర్వాత రాముడి గెటప్ వేశాను. రాముడి గెటప్కి అయితే బాగానే సపోర్ట్ చేసింది. అలసిపోయి పడుకుంది. మేమైతే srirama Navami ని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాకు కమెంట్ చేయండి. ఓకే అండి, బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మాకు మోటివేషన్ లాగా ఉంటుంది. Bye friends.